హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఐఎండీబీ ఇటీవల విడుదల చేసిన నివేదిక ఇరవై ఒకటో శతాబ్దంలో భారతీయ సినిమా గ్లోబల్ ట్రెండ్లను వెల్లడించింది. అత్యధికంగా సెర్చ్ చేసిన భారతీయ సినిమా జాబితాను ఇది ప్రకటించింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలను అధిగమించి ఊహించని విధంగా ఒక బాలీవుడ్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానంలో నిలిచింది. దాని వివరాలు తెలుసుకుందాం. ఇంటర్నెట్ మూవీ డేటాబేస్ ఇండియన్ సినిమాకు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఓ కొత్త రిపోర్టు రిలీజ్ చేసింది. రెండువేల సంవత్సరం నుంచి ఇండియన్ సినిమాలోని ముఖ్యమైన ట్రెండ్ల మీద ఈ రిపోర్టు విడుదల చేశారు. గత ఇరవై ఐదు ఏళ్లలో ఇండియాకు చెందిన సినిమాలను అత్యధికంగా సెర్చ్ చేసిన జాబితాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఈ రిపోర్ట్లో ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ సినిమాకు ఫాలోవర్స్ పెరిగినట్లు కూడా తేలింది. అయితే మోస్ట్ పాపులర్ ఇండియన్ మూవీ మాత్రం ఆశ్చర్యం కలిగించేదే. ఐఎండీబీ రిలీజ్ చేసిన ఈ రిపోర్ట్లోని India's global moment section Indian సినిమాలు విదేశీ ప్రేక్షకులను ఎలా ఆకర్షిస్తున్నాయో వెల్లడించింది. ఈ రిపోర్ట్ ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ సినిమాల పాపులారిటీని ఒక గ్రాఫ్లో చూపించింది. దీన్ని global page views, non Indian audience నుంచి వచ్చిన వ్యూస్ శాతం అనే రెండు పారామీటర్స్పై లెక్కించింది. ఈ రెండు పారామీటర్స్లో ఒకే బాలీవుడ్ సినిమా టాప్లో ఉంది. అదే రాజ్కుమార్ హిరానీ తీసిన మూడు ఇడియట్స్. రెండువేల తొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా గ్లోబల్ పాపులారిటీ ఇండెక్స్లో పర్ఫెక్ట్ వంద స్కోర్ చేసింది. దీనిని బట్టి ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గుర్తింపు ఎలాంటిదో చెబుతుంది. ఐఎండీబీ టాప్ రెండు వందల యాభైలో ఈ సినిమా నంబర్ వన్ ర్యాంక్ పొందిన ఇండియన్ సినిమాగా ఉండడం ఈ పాపులారిటీకి నిదర్శనం. మూడు ఇడియట్స్ నాన్ ఇండియన్ ఆడియన్స్ మధ్య కూడా ఎక్కువ స్కోర్ చేసింది. దీని పేజ్ వ్యూస్లో ఎనభై శాతానికి పైగా ఇండియా బయటి నుంచే వచ్చాయి. ఇంత అంతర్జాతీయ అప్పీల్ ఉన్న ఇతర ఇండియన్ సినిమాలు తారే జమీన్ per, my name is Khan, monsoon wedding, the lunch box మాత్రమే. కానీ ఆ సినిమాల్లో దేనికి గ్లోబల్ పాపులారిటీ రేటింగ్ అరవై కూడా లేదు. ఈ రెండు ఇండెక్స్లలో మంచి స్కోర్ సాధించిన ఇతర పాపులర్ సినిమాలు దంగల్, ఆర్ఆర్ఆర్, పీకే. ఆమిర్ ఖాన్ సినిమాల డామినేషన్. ఈ జాబితాలో ఆమిర్ ఖాన్ సినిమాల డామినేషన్ స్పష్టంగా కనిపిస్తోంది. మూడు ఇడియట్స్ తోపాటు దంగల్, పీకే సినిమాలు కూడా అతనివే కావడం విశేషం. ఆమిర్ మూవీస్కి ఇండియాతోపాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆదరణ ఎలాంటిదో దీనితో స్పష్టమవుతోంది.
రెండువేల తొమ్మిదిలో రిలీజైన మూడు ఇడియట్స్ సినిమా రష్యా, చైనా దాటి నాన్ ఇండియన్ ఆడియన్స్ను పెద్ద ఎత్తున సంపాదించుకున్న మొదటి మోడ్రన్ ఇండియన్ సినిమాలలో ఒకటి. ఆ టైంలో ఈ సినిమా ఓవర్సీస్ గ్రాస్ ముప్పై ఐదు మిలియన్ల డాలర్లుగా ఉంది. ఇది ఇండియన్ సినిమాకు ఒక రికార్డ్. యుఎస్, ఆస్ట్రేలియాలో కూడా రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్లు వచ్చాయి. కానీ తైవాన్, సౌత్ కొరియా లాంటి కొత్త మార్కెట్స్లోకి చొచ్చుకుపోవడం ఈ మూడు ఈడియట్స్కు పెద్ద విజయం అనే చెప్పాలి. తైవాన్లో అయితే ఇది జేమ్స్ కామెరూన్ సినిమా అవతార్ కలెక్షన్లను కూడా దాటేసింది. ఈ సినిమా చైనాలో కూడా పెద్ద హిట్ అయింది. అంతేకాదు, చాలా చైనీస్ యూనివర్సిటీలు క్లాస్రూంలలో స్ట్రెస్ రిలీఫ్ కోసం ఈ సినిమాను తమ కోర్స్ వర్క్లో పెట్టాయి. పాయింట్ మూడు ఇడియట్స్లో ఆర్ మాధవన్ శర్మాన్, జోషి బొమన్ ఇరానీ, కరీనా కపూర్, ఓమి వైద్యమోనా సింగ్ కూడా నటించారు. ఆ టైంలో ఈ సినిమా అత్యధిక వసూళ్లు చేసిన ఇండియన్ సినిమా. ఐఎండీబీ నివేదిక భారతీయ సినిమా అంతర్జాతీయ ఆదరణను, ముఖ్యంగా ఆమిర్ ఖాన్ చిత్రాల ప్రభావాన్ని స్పష్టం చేసింది. పాయింట్ మూడు ఇడియట్స్ గ్లోబల్ పాపులారిటీకి ఒక బెంచ్ మార్క్గా నిలిచి కథనం అన్ని సరిహద్దులను దాటుతుందని నిరూపించింది.